నాలుగు సీన్స్ కోసం స్క్రీన్ పై కనిపించడం కంటే ఆంటీ లేదా అమ్మ పాత్రలో నటించటమే ఉత్తమం అంటూ నటి simran చేసిన వ్యాఖ్యలు అంతటా తీవ్ర చర్చకు దారితీశాయి. ఆయా కామెంట్స్ను ఉద్దేశించి ఆమె తాజాగా మరోసారి క్లారిటీ కూడా ఇచ్చారు. నా తోటి నటి చేసిన కామెంట్స్ నన్నెంతో బాధించాయి. ఆ బాధతోనే ఇటీవల జరిగిన అవార్డుల కార్యక్రమంలో నాకు అనిపించింది చెప్పాను. కెరీర్ ఆరంభం నుండి అడపాదడపా ఆంటీ రోల్స్లో యాక్ట్ చేస్తున్నా. అలా యాక్ట్ చేయటంలో తప్పేముంది? ఆ రోల్స్ నాకు ఇష్టమే. నిజం చెప్పాలంటే ఇండస్ట్రీలో ఉండే హీరోయిన్స్ ఎప్పటికీ స్నేహితులు కాలేరు. నాకు ఎదురైన అనుభవంతో అది మరోసారి నిరూపితమైంది. స్నేహితులు అనుకున్న వాళ్ళు కొన్ని సందర్భాల్లో తమ కామెంట్స్తో మనల్ని ఎంతో బాధిస్తారు. ఆ అవార్డుల కార్యక్రమం తర్వాత ఆ నటి నాకు మరోసారి ఫోన్ చేసింది. నేను ఏమీ ఇబ్బంది పడలేదు, కానీ ఆమెతో అంతకు ముందు ఉన్న రిలేషన్ ఇప్పుడు లేదు అని simran చెప్పుకొచ్చింది. ఇటీవల ఓ అవార్డుల కార్యక్రమంలో simran పాల్గొన్నారు. తోటి నటి వల్ల తనకు ఎదురైన చేదు అనుభవాన్ని వేడుకల్లో పంచుకున్నారు. కొన్ని రోజుల క్రితం నాకు బాగా తెలిసిన తోటి నటికి సందేశం పంపించాను. ఓ సినిమాలో ఆమె పాత్ర చాలా బాగుందని, ఆ రోల్ చూసి ఆశ్చర్యపోయానని చెప్పా. ఆంటీ రోల్స్లో నటించడం కంటే ఇది ఎంతో ఉత్తమం అంటూ రిప్లై ఇచ్చింది. ఆమె ఎంతో చులకనగా మాట్లాడినట్లు అనిపించింది. ఈ వేదికగా ఆమెకు నేను చెప్పేది ఒకటే, పనికిమాలిన డబ్బా రోల్స్లో నటించడం కంటే ఆంటీ లేదా అమ్మ పాత్రలో కనిపించడం ఎంతో ఉత్తమం. దేనిని చులకనగా చూడకూడదని ఆమె హితవు పలికింది. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింటా వైరల్ అయ్యాయి. simran ఇటీవల గుడ్ బ్యాడ్ అగ్లీలో యాక్ట్ చేశారు. ఇందులో యాక్ట్ చేయటం ఆనందాన్ని ఇచ్చిందని కూడా అన్నారు. థియేటర్స్లో ప్రేక్షకులు ఈ విధంగా ఎంజాయ్ చేస్తారని స్క్రిప్ట్ చెప్పినప్పుడే నాకు అర్థమైంది. ఇందులో భాగమైనందుకు నేను ఎంతో ఆనందిస్తున్నాను. ఇందులో తొట్టు తొట్టు పాటను రీక్రియేట్ చేయటం నచ్చింది. ప్రియా ప్రకాష్ వారియర్, అర్జున్ దాస్ డాన్స్ బాగా చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆ పాట కోసం నేను వర్క్ చేశాను. అప్పుడు ఏ విధంగా హిట్ అయిందో ఇప్పుడు అదే విధంగా రెస్పాన్స్ వస్తోందని simran అన్నారు.